Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నాదరావు ప్రాణనాథ ఓ నాదా, నాదరవే ప్రాణనాథ ఓ నాదో,
బిడ్డల వద్దన్నవయ్యా ఓ నాదా,
బిడ్డలు వద్దల్లవయ్యా ఓ నాదా,
ఎన్ని చెప్పిన గాని ఓ నాదమ్మా,
ఎన్ని చెప్పిన గాని ఓ నాదో,
నీ మాట నమ్మపోతునయ్యా ఓ నాదా,
నీ మాటలు మా పోతువయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలని ఓ నాదా,
బిడ్డలు కావాలని ఓ నాదో,
ఇక బిడ్డలు కావాలని ఓ నాదా,
బిడ్డలు కావాలని ఓ నాదా.
ఎందుకు పెడతానవమ్మా పిల్లలు?
గుళ్ళల్ల పూజలు చేస్తే భగవంతుడే వచ్చిండు నాదా.
బామా
ఏడుగురు కొడుకులతోడ బిడ్డ బలమిచ్చిండు. కానీ కనుడు నా అంతే అన్నాడు గాని సాదుకునే బాకి భార్య భర్తలకు ఇద్దరికి లేదన్నాడయ్యా.
శివ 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 బామా వరద సుందరదేవి
నాదా, నేను సాగు కొప్పు కోరి సంతానం తెచ్చుకున్నా,
ఎంత మా అమ్మా
నేను పోతన పోతన్న నాదా ఓ నాదో,
అయ్య పోతన పోతన నాదా ఓ
అమ్మా
నాదా నేనెళ్ళి పోతన్నా ఓ నాదా,
నాదో, నేనెళ్ళి పోతున్నా ఓ నాదా,
నేను బతికినంతసేపు నాదా ఓ నాదా,
బతికినంత సేపు నాదా ఓ నాదో,
నాదా నేను బతకలేనే ఓ నాదా.
నాదనేన బతకలేనే ఓ నాదా.
శివ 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 శివ
భగవంతుడన్న మాట తప్పది, బ్రహ్మ రాసిన రాతలు తప్పై, అంత వచ్చిన గంటము కంతేసిన తప్పది, సాట్ల పడ్డ నాటి గీతలు కాట్ల పడ్డ గాని తప్పై ఆటలవ్వా.
బామా బామా
ఇవల్ల చూసినవా ఈ జంగం వారి ఇళ్ళల్లా సక్కరి తండ్రి గా మల్లయ్య ప్రాణం పోతే గా భార్య లచ్చవ్వకేము ఎప్పిపాయే, ముగ్గురు బిడ్డల అన్నాడు, గా బిడ్డలు అల్లుళ్ళు గా కొడుకేము ఎప్పిపాయే, గా మనవల మనవరాళ్ళకేమో ఎప్పిపోయిండు.
బామా
నా భార్య లచ్చవ్వనే వెళ్ళిపోతన్నా, నిన్ను కొట్టేటోళ్ళ నేను చూడా, నిన్ను తిట్టేటోళ్ళ నేను చూడనే బాబా. అయ్యో బిడ్డ లాలంగా నేను పోతా ఉన్నాగా, ఇక నేనున్నాడోలే నీ అవ్వ పైన బిడ్డ ఇక నన్ను చూసుకున్నట్టు ఎవరు చూసుకోండి బిడ్డ నన్ను చూసుకున్నట్టు ఎవరు చూసుకోండి ఇక బిడ్డ రావే బిడ్డు, నా బిడ్డనే పద్మవమ్మ, ఇక నా బిడ్డ కాలవ్వమ్మ, ఇక నేను పోతా ఉన్నాగా నా బిడ్డనే కళ్యాణిగా, ఇక పోతా ఉన్నా బిడ్డంగా.
అయ్యో బిడ్డారా, ఇంక నేను పోతా ఉన్నా, ఇక నేను నానాడోలే, అవ పైలో బిడ్డ నన్ను చూసుకున్నట్టు ఎవరు చూసుకొని నన్ను నడుచుకున్నట్టు మీ ఎవరు నడుచుకొని బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే పద్మవా, బిడ్డ కలవ్వా, నేను పోతా ఉన్నా బిడ్డనే కళ్యాణి పోతా ఉన్నా బిడ్డ.
నా అల్లుండు, నా అల్లుడా కుమారు, నా అల్లుడా తిరుపతి, నా అల్లుడా విష్ణువర్ధను, నేను వెళ్ళిపోతున్నానయ్యా. నేనున్న నాటోలే మీ బామ్మరిది ఉంటాడు, మీ బామ్మరిది బయలవయ్యా. ఓ బిడ్డలారా, మీ తమ్ముడు ఉంటాండు బిడ్డు, మీ అన్న ఉంటాండు బిడ్డ, మీ అన్న బయలవే బిడ్డలారా. ఒరి కొడకా రాజు, నేను వెళ్ళిపోతున్నా కొడుకు, ఇక నేను నానాటోలే ఆడపిల్లల కొడుకంగా పైన ఊరా కొడుకు, కొడుకరా ఓరి రాజు, కొడకా రాజు, నా భుజం మీద కావడి నీ భుజం మీద పెట్టి పోతన్న కొడుకో, నా నెత్తి మీది బరువు నీ నెత్తి మీద పెట్టి పోతన్న కొడుకో.
నేను నారాటోలే ఆడపిల్లల కొడుక పైన ఊరా కొడుకు కొడుకరావో రాజు.
ఆడపిల్లలు పైలవురా, మీ అవ్వ ఉంటుంది, అవ్వ పైలవు కొడుకురా. నా మనవలారా, నా మనవరాళ్ళు నేను వెళ్ళిపోతన్నా, మీరు పుట్టినాడు సంబరపడ్డ సంతోషపడ్డా, నా బిడ్డ పిల్లలు
బిడ్డ పిల్లలని మిమ్ములెత్తుకున్నా నేను పట్టుకోను ఎవరు దింపిన బిడ్డ
మిమ్ములెత్తుకున్నాగా నేను పట్టుకోను, ఎవడు దింపిన బిడ్డంగా. ఈ సంఘం వారి ఇళ్ళల్లా మల్లయ్య ప్రాణం పోయినట్టుగా మన ప్రాణం పోతున్నదే నాదా. నాదా మన బిడ్డ పైనవయ్యా ఓ నాదా.
మన బిడ్డ పైన అయ్యా ఓ రాజు.
కొడుకులు ఎక్కడున్నారో కొడుకులు చూడని సావు మనదైతదా నాదా.
బామా
మన బిడ్డల వల చేతులు పెడదాము, బిడ్డల వల చేతులు పెడదాము నాదా.
బామా
నా కళ్ళకు చీకటి తండ్రి,
బామా
నాకు కళ్ళల్లో ఎవరు కళ్ళబడతారు, ఇక నేను బతికనే అయ్యా. నాదా ఇక నేను పోతున్నానని ఆ బిడ్డను తీసింది, భర్త చేతులు పెట్టింది.
బామా.
మాట్లాడుకుంటేనే మాట్లాడుకుంటా తల్లి విలవిల కొట్టుకొని ఓ దేవుడా
పట్టుకొని ఓ దేవుడు
ప్రాణాలు కమలారా.
ప్రాణాలు విడిచినాదే కవలారా.
ఇక రాజు కళ్ళ చూసినాడే నారాయణ
రాజుగల్ల చూసినాడే నారాయణ.
బామా ఓ వరద సుందరి దేవి,
నా మామరావు జిల్లదారా నా భార్యో,
ఇక ఇది ఏమి కలి మాయ నా భార్య,
ఇదేమి కలివాయ నా భార్యో,
ఈ మాయ మీద మన్ను అయ్యా ఓ బావా,
అయవీర మల్లవయ్య ఓ బాల,
ఈ మాయ నాకు తెలియదాయే నా భార్య,
అయలాగలవాయ నా భార్యో.
ఇన్ని రోజుల వంటి బిడ్డలు లేరని బాధపడ్డవే బామా, బిడ్డను కన్నవు కానీ కన్నవు కాని బిడ్డను సాదుకునే బాకి లేదా, పెంచుకునే బాకి లేదా? ఓ బామా, మన బిడ్డకు ఎన్నడు తెల్లవారుతుంది, ఎన్నడు పొద్దు కూకుతుంది. మరందుకొరకే అంటారు అవలారా అక్కలారా, ఇప్పటికైనా అప్పటికైనా ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజుల నిండు రూపాయి బలం ఉంటది బిడ్డలకు. అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతుంది, అయ్య చచ్చిపోతే ఎంత బలం పోతుంది బాబా.
ఆ
సంగవారిల్లల్లా కన్న తండ్రి మల్లన్న మరణం అయిపోతే తండ్రి లేని బిడ్డలాయి ఆ బిడ్డ ఏడిసినట్టు మన బిడ్డ లేడు అన్నవా. కన్న తండ్రి బ్రతికున్న నాడు, మరి ఆ తండ్రి బ్రతికున్న నాడు కన్న తండ్రి మల్లయ్య అనుకున్నాడు, నా కొడుకొక్కడు, నాకు ముగ్గురు బిడ్డలు, నా బిడ్డలు బ్రతకాలి, నా కొడుకు బ్రతకాలి అని ఉప్పిడి ఉపాసం ఉండి కళ్ళు పెద్దగా చేసి కడుపు చిన్నగా చేసి నా కొడుకు నా బిడ్డలు నలుగుట్ల నా వర్ధన కావద్దా అని, ముగ్గుట్ల ముచ్చట బతుకు కావద్దా అని చూసిన కైకిలు వేసి చూడని కైకిలు వేసి ఆగో భూములు కొన్నాడు, జాగలు కొన్నాడు. ఈ కొలనూరు ఊళ్ళే పేరు తెచ్చుకున్న పెద్ద మనిషి మల్లయ్యా, బిడ్డలారా నేను పోతన్నానన్నాడా, కొడకా రాజు నేను పోతన్నానన్నాడా. గట్ల మన ప్రాణం పోతే మన బిడ్డ ఎవరి చేతుల్లో పెరుగుతుందా అని వల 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 రాజు వల తేరుతాండు. రాజు వరదరాజు అనుకున్నాడు.
ఆ
ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్ళ చేతులు అర్థం ఆగదు, మగవాళ్ళ చేతుల పిల్లగాళ్ళు దక్కరు. ఆగో రారాజు వరదరాజు అనుకున్నాడు. మరి ఇప్పుడే నాకు ఏడుగురు కొడుకులు, అందరిట్ల పెద్దవాడు బాణాపరాజు. ఆగో నా కొడుకు చేతులు పెడతానని ఆ బిడ్డను ఎత్తుకొని ఇక ఆ బిడ్డనల్లా ఎత్తుకోను, ఆ బిడ్డనల్లా ఎత్తుకొని ఆ కొడుకున్న వేదికైనా
సిరిమల్లెదారి సిరిమల్లెదారి సిరిమల్లెదారి
కన్న తండ్రి వచ్చే
సిరిమల్లెదారి
కుమారా.
నా కొడుకా.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్నబోయి ఉన్నారమ్మ సిరిమల్లె జాజి
అయ్యో కొడుకరారా బాణప రాజా,
సిరిమల్లె జాజి
నేను కన్నా తండ్రిని కొడుక,
సిరిమల్లె జాజి
అయ్యో తోడ పుట్టిన చెల్లె కొడుక,
సిరిమల్లె జాజి
మేము చెల్లెను కన్నమురా,
సిరిమల్లె జాజి.
చెల్లె పుట్టినాకరా కొడుకో. భగవంతుడు ఆనాడే చెప్పిండాట మీ తల్లికి, బిడ్డ పుట్టినాక తల్లిదండ్రి ప్రాణం పోతుందని. అంటే సావు కప్పుకొని సంతాన ఫలం తెచ్చింది మీ తల్లి. మీ తల్లి ప్రాణం పోయింది రా కొడుక. కొడుక నా ప్రాణము పోతీరా, నా జీవనము పోతీరా,
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నీ తోడ పుట్టిన చెల్లె కొడుక,
సిరిమల్లె జాజి
ఆ చెల్లెను చేతబట్టి కొడుక సాదుకుంటే పుణ్యం కొడుక,
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నువ్వు చంపుకుంటే పాపము నాన్న.
సిరిమల్లె జాజి
అరే ఎనభై మడ వెయినా గాను కొడక ఎన్నల్లా గానరాదు,
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
ఇక తొంభై మడ వెయినా గాని కొడక తోడబుట్టిన తోడు కొడుక,
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
కొడక తోడల్లా దొరకదీరా కొడక.
సిరిమల్లె జాజి
ఎనభై ఆమడ వేన ఎన్ను కనబడదు, తొంభై ఆమడ వేన తోడ పుట్టిన తోడు దొరకది. చేసుకుంటే పిల్లలు వస్తారు, చెడిపోతే ముండలు వస్తారు, కంట పిల్లగాళ్ళు పుడతారు. ఆగో మరి కట్టుకుంటే ఇల్లు కనబడుతుంది కొడక, తవ్వుతే బావి కనబడుతుంది, కానీ తోడ పుట్టిన తోడు దొరకదురా కొడుక. నువ్వు సాదుకుంటా నాని కొడుక,
సిరిమల్లె జాజి
ఇక నాకు మాటలు ఇస్తే కొడుక
సిరిమల్లె జాజి
నా ప్రాణం వల్ల ఓతదీరా.
సిరిమల్లె జాజి.
నాయనా
కొడుకా బాణాపరాజు.
నానా ఏడుగురు కొడుకుల తోడ మగ చెల్లె వచ్చిందా అని బాపు మేము ఎంతో సంబరపడ్డమే నానా. నా ఏడుగురు కొడుకులు రేపు ఏరువాడి ఏడిళ్ళు కట్టుకోని పాతిల్లు ఊలగొట్టుకోని కొత్తిల్లు కట్టుకుంటే ఊరాడు పెట్టే తందుకు నా కొడుకులకు బిడ్డ లేదా అని ఈ అల్ల బిడ్డలు కాని అవ్వ ప్రాణం అయింది, నా ప్రాణం పోతందిరా కొడుకన్నరా నాయనా. మీరు కన్న కొడుకులము మేమున్నాం, మీరు లేకపోతే ఈ రక్తం ఎక్కడిది, ఈ మాంసం ఎక్కడిది, ఈ కండలు ఎక్కడి నాయనా. జన్మనిచ్చిన తండ్రివి, జన్మనిచ్చిన తల్లివే అవ్వా. అవ్వగల్ల నాడు పువ్వు అన్నారు, పాదగల్ల నాడు పాశం అన్నారు. ఆగో తంగెళ్ళు ఊసిన కాలం నాడు తల్లిదండ్రి లేని పిలగల్ల కోత చూడన్నారా.
ఏడిల్లా పిల్లి కూడా
అరే తిరువల్లే జాజి
బాబు మమ్ముల ఎత్తవాడే, మాకు పాలి వల్ల దీము లేదు,
తిరువల్లే జాజి తిరువల్లే జాజి
పగ వల్ల దీము లేదు,
తిరువల్లే జాజి
వెనుక ముందు ఎవరు లేరు, నిండు చెరువు లేదు, నిండు రూపాయి రూపాయి కొత్త ఇంట్లో పది రూపాయలు ఇచ్చేది మాకు తెలియదు, పది రూపాయలు తెచ్చేది మాకు తెలియదు.
ఇలా
ఆ
ఒకనాడు నా కొడుకులు బతుకన్నా అని మమ్మల్ని ఎటు పోకుంటానైనా గాని బరువు బాధ్యత నీ నెత్తి మీద, బరువు బాధ్యత మా నెత్తి మీద పెడతావా నాయనా? బాబు నీ తోడు నా తోడే,
తిరువల్లే జాజి
చచ్చిపోయిన తల్లి తోడే,
తిరువల్లే జాజి
తోడబుట్టిన చెల్లె తోడే,
తిరువల్లే జాజి
చెల్లె పెట్టి ఉండవే.
తిరువల్లే జాజి
మా చెల్లె కాదా మా ఇంటి ఆడబిడ్డ ఎంతైనా గాని అగో అక్కడ అటువంటి ముందటున్నది. నా కొడుకా ఓ నాయనా, నేను తప్పకుండా ఈ చెల్లెను ఆదుకుంటానా అని.
ఆ
అవో సాదుకుంటున్నాను కన్న కొడుకు బాణాపరాజు కన్న తండ్రికి మాటలు ఎప్పుడు ఇచ్చను, కొడుకా నా ప్రాణం పోతుంది కాను రయ్యా, సావంగా ఒక్క మాట చెప్పుతున్నా, ఇక నా తల్లిదండ్రి మరణం అయిపోయింది, ఈ పోలిపాడు వాడ ఈ చెల్ల పుట్టకున్న బంగారం అటువంటి మా తల్లిదండ్రి ప్రాణం పోకపోవునాని మీకు మనసుకు బాధ అనిపించి ఏనాడన్నా చెల్లె పెరిగి పెద్దదైనాక ఒక్క మాట మీ నోట అనరాని మాట మీరంటే రా కొడుక, మా అవ్వ లేకపోయేపటికనే మా నాయన లేకపోయేపటికనే మా ఏడుగురు అన్నగారు నన్ను తిడతాను కొడతాను రాని నా బిడ్డ ఏ బాయ్ అన్న చూసుకుంటే ఏ చెరువు అన్న చూసుకుంటే మా కన్న కడుపు గండి పోతుంది కొడుకా అని
ఆ ఆ ఆ
చనిపోయే ముందట ఆ బిడ్డను మురిసి ముద్దాడి కొడుకు చేతుల పెట్టి విలవిలగొట్టుకొని కన్న తండ్రి పాన వదిలిండు.
ఆ ఆ
ఓ పెద్దలారో
పెద్ద కొడుకు బారాబరాజు చూసిండు తమ్ములాల, నాలుగురు తమ్ములాల, మన తల్లి మరణం అయిపోయింది, మన బాబు మరణం అయిపోయిండురా,
మల్లయ్య ఆ
మనకు ఎక్కడే ఉన్నదో మనకు తెలియదు, మన బాబే మనకు అటువంటి మనకు ఎక్కడ ఏమున్నదో మనకు తెలియదు, ఏ అయ్యకి ఏమి ఇచ్చిండో మనకు తెలియదు. నారాయణ
ఆ
ఇంటికి పెద్దోన్ని బాణాపరాలు నెత్తి మీది బరువు నా నెత్తి మీద పెట్టిపోయరా తమ్ముడా.
రాని రా తమ్ములన్న మోరే ఆరుగురు తమ్ముల తోలుకొని తల్లిదండ్రి దగ్గరగా వచ్చిండు. అవ్వా అవ్వ నువ్వు ఎక్కడ పోతివే అవ్వా, నానా మీరెక్కడ పోతిరే నాయనా. ఓ అంటా వర్ర సాగుతుంటే ఈ ముచ్చట ఆ ముచ్చట ఊళ్ళో ప్రజల కెరికైంది. అయ్యలారా పొద్దున మీ తల్లి మీ బాబు చచ్చిపోయింది. లంకకు దొంగకు నూరేళ్ళ ఆయుసు, అయినోళ్ళకే అర్ధాయుసు అన్నారు. జరిగింది ఎవరమైనా చెప్తాం కానీ జరగబోయేది ఏ మానవుడు చెప్పాడయ్యా. నీ చెల్లె ముఖం అన్న చూసుకొని నీ తమ్ముల పట్టుకొని నువ్వు ప్రభుత్వ చేయి కరసెల్లది ఏమన్న మోరే పచ్చిగట్టె కొట్టుకచ్చి పేడలు కట్టి పేడల్ల భార్య భర్తల వంద పెట్టుకొని
పెద్ద కొడుకు తండ్రికి అగ్గి
పెద్ద కొడుకు తల్లి కగ్గి పట్టాలి, చిన్న కొడుకు తల్లి కగ్గి పట్టాలంటారు. కానాడు అగ్గి కుండ పట్టుకొని రాఘవా గోవిందా నరమ్మ పేడాలు లేపినారా. గోవిందా గోవిందా నరమ్మ పేడాలు లేపినారా. ఎత్తుకోను నలుగురేమో సగనంప పది మందిరా. మూడు బాటలు చూసినారా ఇప్పుడు గల్లం చేసినారా. దింపుడు గల్లం అంటే ఈనాడు పుట్టలేదు, వెనకడ పుట్టింది. ఎంత దిక్కు వాళ్ళు చచ్చిపోయిన దింపుడు గల్లం చేస్తారే అయ్యా. వాళ్ళు కోటి వేల మంది చూడు కొమ్మలెక్కి చూడబట్టేగా. అబ్బబ్బా ఇది ఎంతో అన్యాయమో రాజా, ఏ అబ్బబ్బా ఇది ఎంతో అన్యాయమో రాజా. భగవంతుని మీద మన్ను వాడ భార్య భర్తలకు ఒక్కసారి సావచ్చిందంటే ఎంత పుణ్యతలు కావాలి. ఓ నాయనా నాయనా పది మందికి అన్నం పెట్టి అరిదాతవు తల్లి, ఓ తల్లి నా కొడుకులో అలా రమ్మన్నవే అవ్వా. మూడు మాటలు చూసిండ్రు, దింపుడు గల్లం చేసిండ్రు. దింపుడు గల్లం కాడ నాలుగు దోసిళ్ళ బియ్యం పోసిండ్రు, నాలుగు రూపాయలు చేసిండ్రు. చెవుల్ల నోరు పెట్టి తనెల్ల రాజనాయనా తమ్ముల నా చేతులు పెడితివా అవ్వా. ఓ నాయనా బరాబరాజా ఏడిసిన నీ తల్లి లేదు రాదు, చూసిన నీ తండ్రి లేదు రాదు నాయనా. లేకుండి లేకుండి అని వరకు మళ్ళా పేడలేవా అంటే గోవిందాని పేడలు అటువంటి ఎత్తుకోరిగా. అమ్మా గడ్డల గడ్డకైనా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. ఎవరి గతి ఎట్లా ఉన్నదో ఈశ్వరుని కనుక, ఎవరి కర్మ ఎట్లా ఉన్నదో.
ఎవరిగా
ఎవరి గతి ఎట్లానుందో ఎరిసి ఎరిసి పరుడే కానీ, ఎవరి గతి ఎట్లానుందో ఎరిసి ఎరిసి పరుడే కానీ,
ఎవరిగా
దుర్యోధను నీ చేత దుఃఖపాడి పాండవులు,
దుర్యోధనుని చేత దుఃఖవాడి పాండవులు
దుర్యోధను నీ చేత దుఃఖపాడి పాండవులు పరరాజు గృహములోన మరి కొల్లలు బతకాలేదా?
ఎవరిగా
గోవిందా.
ఎవరిగా
అంతదండి హరిశ్చంద్రుడు మాలి పిల్లలు అమ్ముకొని,
అంతదండి హరిశ్చంద్రుడు పిల్లలు అమ్ముకోని
అంతదండి హరిశ్చంద్రుడు మాలి పిల్లలు అమ్ముకొని మాలవాని చింతలోన కాటిగా పరిగుండాలేదా?
అంతకనక ఎవరిగా
అమ్మా రామ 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 రామ.
రామ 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 రామ.
కట్టాల గడ్డ కట్టిండు, కట్టం చుట్టూ ఐదు చుట్టూ తిరిగిండ్రు. భార్య భర్తల వీధి కట్టం లోపల వండ పెట్టిండ్రా. కొడుకా బారామ రాజా, నీ తమ్ముల తీసుకొని లాస్ట్ మీ బాబు ముఖం మీ అమ్మ ముఖం చూసుకుంటూ రాండ్రి. ఇక శనమైతే మీ బాబు ముఖం మీ అమ్మ ముఖం మీకు కనబడదన్నరే అమ్మా. ఆరుగురు తమ్ముల తోలుకున్నారు. తల్లిదండ్రి కట్నం కాడికి ఆగో ముఖం మీద తెల్లబడ్డది. మమ్మల్ని ఏళ్ళ మీద చేతురు, మమ్మల్ని ఎత్తి కల్లాని మీరు చేతురు. గాలి దిగిన పతంగి గాత్రం అయిపోయింది. గాలి దిగిన పతంగి ఏ చెట్ల మీద తెలియదు, ఏ గుట్టల మీద ఆడేది తెలియదు అమ్మా. అటువంటి కానీ గోవిందానికి ఆత్మానికి ఎప్పుడు అజంటు పెట్టిండ్రు. చేరు బరబరలో గట్టము రామా, బరబర గట్టంబురా మండుతా ఉన్నారు. కాలే గట్టంబురా కాలుతా ఉన్నదిరా, పూలే కట్టమురా కూలుతా ఉన్నదిరా, ప్రజల తోలుకున్నరే రామ రామ రామ. ప్రజల తోలుకున్నారు. ఇప్పటికైనా అప్పటికైనా సచ్చినోళ్ళ పేరు మీద సన్నిళ్ళ తాను చెయ్యను అంటారు. ప్రజల తోలుకున్నారు. గంగ ఒట్టళ్ళకొచ్చిండ్రు, గంగ స్నానాలు చేసిండ్రు, పూలు పుష్పాలు తీసుకొచ్చిండ్రు. ఇంటి లోపట దీపం ముట్టించిండ్రు, అలుకుఊత చేసి సాగలి రాజన్న ఆగో దీపం ముట్టించిండ్రు. ఎప్పుడు పూలు పుష్పాలు తెచ్చి దీపం కాడ వేసిండ్రాట. ఆ ఒక్కరోజు ఆ ఇంటి కాడ ఎవరొక్కరు ఉండరాట. గానాడు మూడొత్తుల మూడొత్తులు ఎత్తున్నాడు, ఐదొత్తులు ఐదొత్తులు ఎత్తున్నాడు, తొమ్మిదొత్తుల చిన్న కర్మ, పదకొండొల్ల పొత్తుల పగ పెద్ద కర్మ. ఆటకల్లా పిలిపించిండు, ఆటలు ఆడిచ్చిండు, పాటకల్లా పిలిపించిండు, పాటలు పాడిచ్చిండు. ఆగో మా అవ్వ పూలు సంపాదించింది, జాగ సంపాదించింది, బంగారం సంపాదించింది, ఎండి సంపాదించింది. ఆగో మని ఉన్నప్పుడు అరుచుకొని కొడుకులెందుకు, సచ్చినాక సమాధి మీద బర్రెని కట్టెత్తే తినత్తరా తాగత్తరా తల్లిదండ్రి. మనున్నప్పుడు అటువంటి నాయనా అన్నం తిన్నవా అవ్వ, నువ్వు అన్నం తిన్నవా అవ్వ, నువ్వు బీబిగోలు వేసుకున్నావా నాయనా, పగటిలి అన్నం తిన్నరా డాడీ అని కొడుకు కోడలు మందలిస్తే తినకున్నా గాని తిన్నంత ఇదమైతుంది. ఆగో కొడుకు మాట్లాడకపోతే కోడల్ని మూతిడి దింపితే, ఆగో ముక్కాడి దింపితే, ఆ రందో ఈ రందో పెట్టుకొని అవ్వయ్యలు చచ్చిపోతే ఆగో అటువంటి మంది మానానికి ఆగో అగ్గికుండ పట్టుకొని అవ్వయ్యలు దానం చేసుకొని మూడొద్దుల మూడు ఆటలు పోసి, ఐదొద్దుల ఐదు ఆటలు పోసి, పదకొండొద్దుల ఆటలు పోసి మా నాయన మా అవ్వ మంచుకున్నప్పుడు మటన్ తినేది, చికెన్ తినేది, ఆగో అటువంటి అయినా కానీ థమ్సాప్ తాగేది మా నాయన, ఆగో తెల్లగాళ్ళు తాగేది, నల్లగాళ్ళు తాగేది, ఆగో సుట్ట తాగేది, బీడి తాగేది అని, ఆగో చిన్న బజ్జి పెద్ద బజ్జి నడి బజ్జి, ఆగో మైసూరు బజ్జీలు అన్నీ వేసి, తోక బజ్జీలు అంటే మిరపకాయ బజ్జీలు చేసి బొందకాడ ఆగో ఇత్తారికి ఇంతెత్తు పెట్టి కళ్ళు థమ్సాపు మోక్కి, నాయనా ఇగో నీకు పెడతాను నాయనా, ఇక తిను నాయనా, ఇక తిను నా అవ్వ, అవ్వ మీరు కడుపు నిండా తినుర్రే అవ్వ అని అంటే తినత్తరా తాగత్తరా అనయ్యా.
పేరాలది తిను తిను తింటాడా?
మంచి అటువంటి కానీ మనున్నప్పుడు మంచి నీళ్ళు పోయని కొడుకులు ఎందుకు, సచ్చినాక సమాధి మీద బర్రెని కట్టేస్తే తినరారు తాగరారయ్యా.
మనున్నప్పుడు
ఏ ఆటకల్లా వినిపిస్తేది, ఏ పాటకల్లా వినిపిస్తేది, పదాటలు కోసుకొని ఆగో అటువంటి గాని పది మేకల కోసి పది మందిని వినిపించిన నాయన నాయన పేరు మీద అవ్వ పేరు మీద మా అవ్వ భూములు సంపాదించింది, జాగలు సంపాదించిండు, మా నాయన గొర్రు సంపాదించిండు, బర్రు సంపాదించిండు, పాలిచ్చ బర్ర తొమ్మిది బర్ర సంపాదించిండు అని ఆగో అటువంటి మనున్నప్పుడు వరుసుకోని కొడుకులు సచ్చినంగా సభ మీద బర్రెని కట్టితే తినరారు తాగరారయ్యా.
ఏ పిలు అడగాలి పిలిపేస్తా కానీ ఆనితావా అట్లా.
నెలనాడు నెల మాసికం పెట్టిండు బాణాపరాజు. మరి ఇంటికి నేను పెద్దోని, ఆగో నా తమ్ములు అటువంటి నా భార్యను పిలిచి నా చెల్లెను ఆడవాళ్ళ చేతుల అర్థం దక్కది, మొగోని చేతుల పిల్లలు దక్కరు. మరి నా చెల్లెని తీసి నా పెద్ద భార్య నా భార్య దుర్గ సుందరి దేవి పదహారేళ్ల పడుసు పిల్ల ఎంగు పిల్ల.